రెండేళ్ల కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పాలని బేరీజ్ వేసుకొని జూబ్లీస్ ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు జూబ్లీస్ నియోజకవర్గంలో బీజేపీ నాయకుడు కిషన్ రెడ్డి కేసీఆర్తో మిలాఖై మిలాఖతత్ అయినటువంటి సందర్భంలో జరుగుతున్న ఎన్నిక ఇది గత పార్లమెంట్ ఎన్నికల్లో కిషన్ రెడ్డి గెలుపుకు సహకరించినందుకు రిటర్న్ గిఫ్ట్ కింద జూబ్లీ హిల్స్ లో ఒక వీకెస్ అభ్యర్థిని పెట్టి వారిని బలి చేస్తా ఉన్నారు ఇద్దరు కిషన్ రెడ్డి గారు కేసీఆర్ గారు పాపం దీపక్ రెడ్డి గారిని బలి చేస్తా ఉన్నారు పార్లమెంట్ ఎన్నికల్లో ఆనాటి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు బిజీవారు గెలడానికి బీఆర్ఎస్ పార్టీ సహకరించిన తీరు ప్రజలకు తెలుసు దాంట్లో భాగంగానే ఇవాళ జూబ్లీస్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉంది జూబ్లీస్ ప్రజలు మీ ఓటు బీఆర్ఎస్కి వేసినా బీజేపీకి వేసినా అది నోటాకు వేసినట్టే లెక్క మా అభ్యర్థి స్థానికుడు విద్యావంతుడు నిత్యం ప్రజలతో ఉండేటువంటి నాయకుడు ఫోను చేస్తే పలిచే పిలిస్తే పలికే నాయకుడు పదిహేను సంవత్సరాలుగా జూబ్లీల్స్ భేద ప్రజలతో మమైకమవుతూ వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న నాయకుడు ప్రజలు ఆదరిస్తున్న నాయకుడు ఇవాళ ఓటమి భయంతో కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఎన్ని కుప్పగంతులేసినా ఎన్ని జిమ్మికులు చేసినా ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారనేది కింది గ్రౌండ్ స్థాయిలో పరిశీలిస్తే అర్థమవుతా ఉంది రెండేళ్లుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జూబ్లీస్ నియోజకన్నటువంటి సామాన్య మద్దతర కుటుంబాలకి పేదవారికి సంక్షేమం అందుతా ఉంది పరిపూర్ణంగా అందుతా ఉంది జూబ్లీల్స్ మహిళలు ఉచిత బస్సును వాడుకుంటా ఉన్నారు దాదాపు పదిహేను వేల రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది పేదవాడికి రేషన్ కార్డు ఒక వరం పదేళ్ళు ఆ వరం నోచుకోకుంటే మేము వచ్చిన తర్వాత నలభై లక్షల రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది జూబ్లీల్స్లోనే పదిహేను వేల రేషన్ కార్డులు ఇచ్చినాము ఉచిత కరెంటు కానీ సబ్సిడీ కానీ రోడ్లభివృద్ధి కానీ స్కూల్స్ యొక్క ఆధుకరణ కానీ అన్ని రకాల అభివృద్ధి జరుగుతున్నటువంటి తరుణంలో జరుగుతున్న ఎన్నికల్లో జూబ్లీస్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు పట్టం కడతారు కనీసం ముప్పై వేల నుంచి యాభై వేల మధ్య మెజారిటీ వస్తున్నట్టుగా మాకు అంచనా తప్పకుండా ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి సాధించి జూబ్లీస్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాననే మాట కూడా చెప్పడం జరిగింది దాదాపు నాలుగు వేల ఇల్లు పేదవారికి ఇస్తాననే మాట కూడా చెప్పడం జరిగింది ఇక్కడున్నటువంటి సినీ కార్మికులు కానీ ఇక్కడున్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అందరి పార్టీ అందరి ప్రభుత్వం కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా పనిచేసేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ జరుగుతున్న ఎన్నికల్లో జూబ్లీస్ ఎన్నికల్లో గెలిచి తీరుతుంది మంచి మెజారిటీతో గెలుస్తుందనే మాట కూడా ఈ సందర్భం నేను మనవి చేస్తా ఉన్నాను మిత్రులారా ఒక్కటి మీరు తెలుసుకోవాల్సింది మీరు తెలుసుకోవలసింది పదిహేను సంవత్సరాలు ఇక్కడ శాసనటు వ్యక్తి పదిహేళ్ళు బీఆర్ఎస్ పార్టీ వ్యక్తి చేసిన అభివృద్ధి ఎక్కడ జాడ కనబడట్లే ప్రజలతో సంబంధం లేకుండా ప్రజలతో అసలు మాటా ముచ్చట లేకుండా నడిపినటువంటి వ్యక్తి మా వైపు నిత్యం ప్రజలతో ఉండేటువంటి వ్యక్తి ఇవాళ ఎన్నికల బరిలో ఉన్న నవీన్ యాదవ్ గారు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమానికి ప్రతి ప్రాజెక్టుకి కిషన్ రెడ్డి గారు అడ్డు తలుగుతున్న వైనం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు రాకూడదని లోపాయి కారిగా బీఆర్ఎస్ పార్టీకి మద్దతునివ్వాలని ఆ లోపాయి గారి గుట్టువ జూబ్లీస్ ఎన్నికల్లో ట్రయల్ రన్గా నడుస్తూ ఉంది వచ్చే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాయడం ఖాయడం కావడం ఖాయం దాంట్లో భాగంగానే జూబ్లీస్ ఎన్నిక ఒక ట్రయల్ రన్గా వారు నడిపిస్తా ఉన్నారు జూబ్లీస్ ప్రజలు అర్థం చేసుకోవాలి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ వేరు కాదు కిషన్ రెడ్డి కేసీఆర్ మైత్రి మనకు తెలియంది కాదు అందుకే ఈ ఎన్నిక ఒక ప్రత్యేకమైన ఎన్నిక కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రెండేళ్లుగా అందిస్తున్నటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ శాంతి భద్రతలు కానీ ప్రత్యేకంగా హైదరాబాద్ నడిపొట్టినటువంటి జూబ్లీస్ అభివృద్ధి కానీ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతాయి మించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది అది చట్టం కాకుండా ఆపిన ఘనత బీజేపీ పార్టీది జూబ్లీస్ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి అందుకే మేము ఒక బీసీ బిడ్డకి సీట్ ఇచ్చి ఆదరిస్తా ఉన్నాము ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిందా ఈ సందర్భం నేను మనవి చేస్తా ఉన్నాను జూబ్లీస్ ఎన్నిక ప్రతిష్టాత్ తీసుకున్న ఎన్నిక తప్పనిసరిగా முப்பை நபை வேல மெஜாரி தோ கெல்சே எண்ண உத்தம் ரெடி கார் ரெண்டி அதுக்கே அந்த மரசாரி டிஆர்எஸ் பார்ட்டி பிஜேபி பார்ட்டி கலயக்கோ ఎన్ని కుతంత్రాలు కుయంత్రాలు జిమ్మిక్కులు చేసిన జూబ్లీస్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్దే విజయము కనీసం ముప్పై వేలు నుండి యాభై వేలతో మా అభ్యర్థి నవీన్ యాదవ్ గెలవబోతా ఉన్నారు థ్యాంక్ యూ ఇతర కుటుంబాల్లో తలదూర్చే అలవాటు కాంగ్రెస్ పార్టీకి లేదు కానీ ఇవాళ పెద్ద వయస్సు రానటువంటి మాగంటి తల్లిగారే స్వయంగా వచ్చి కంప్లైంట్ చేసి నా కొడుకు ఆసుపత్రులు ఉన్నప్పుడు కనీసం చూడటానికి అవకాశం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేసిన తరుణంలో జవాబు చెప్పాల్సింది కేటీఆర్ గారే మాగంటి గారి పెద్ద భార్య కొడుకు తను అమెరికా నుంచి రాకుండా తీవ్రంగా ఒత్తిడి తెచ్చినారు కనీసం అంత్యక్రియలు కూడా పాల్గొనే అవకాశము ఇవ్వలేదనే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి ఈ తరణులు దానికి కూడా జవాబు చెప్పాల్సింది కేటీఆర్ గారే ఆ కుటుంబ తగాదాల్లో కాంగ్రెస్ పార్టీ తరదొచ్చదు కానీ ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి సమాచారం మీ ద్వారా తెలుసుకున్న సమాచారం ప్రకారం వాళ్ళు అడుగుతున్నట్టు వాళ్ళు స్పందిస్తున్న ప్రశ్నలకి కేటీఆర్ గారే సరైన జవాబు ఇవ్వగలుగుతారు ఒక్క రౌడీ కేసు హరీష్ రావు గారు చూపిస్తే ఒక్క రౌడీ కేసు హరీష్ రావు గారు మా నవీన్ యాదవ్ మీద చూపిస్తే మేము దేనికైనా సిద్ధమే ఆ ఛాలెంజ్కి హరీష్ రావు కూడా సిద్ధంగా ఉండాలి ఏ కేసుతో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు వారేమైనా వైలేట్ చేస్తే అక్కడక్కడ ఎలక్షన్ కమిషన్ కేసులు పెట్టినా మాకు తెలియదు కాంగ్రెస్ పార్టీకి కానీ పార్టీ ప్రభుత్వం కానీ సంబంధం లేదు

కేసీఆర్ గారు ఎలక్షన్ తర్వాత ఫామ్ హౌస్కి పరిమితమైన సంగతి తెలుసు ప్రజలు ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపించిన రోజునే కేసీఆర్ గారు ఫామ్ హౌస్కి పరిమితమైనారు ఆ తర్వాత రాలేదు ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో వారికి సున్నా సీట్లు ఇచ్చినారు దాని అర్థం ప్రజలు వారు గెస్ట్ హౌస్కి పరిమితం చేసినారు ప్రజాస్వామ్యాలు ఎవరైనా రావచ్చు ఎవరైనా పోవచ్చు మాకేం అభ్యంతరాలు లేవు వారు రాక పోక గురించి కాంగ్రెస్ పార్టీ స్పందించదు ఇవన్నీ కూడా ఓటిపోతామన్న భయంతో రకరకాల ఆరోపణలు చేస్తా ఉన్నారు ఏది కూడా పసవున్న ఆరోపణ కాదు కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ అందరినీ గౌరవిస్తుంది